Welcome to Arha Telugu story. దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడి పటాలను వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం, అమావాస్య, ఏకాదశి, ద్వాదశిల్లో అస్సలు చేయకూడదు. మనస్ఫూర్తిగా దైవనామస్మరణ చేస్తూ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న చోట దైవారాధన చేయకూడదు. దేవుడి గదిలో నేలను శుభ్రపరచడానికి చీపురును ఉపయోగించకూడదు. తడి బట్టతో నేలను శుభ్రపరచాలి. నెలకి ఒకసారి ఆడవారి నెలసరి సమయం తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిలో పసుపు నీళ్లు చల్లిన తర్వాత దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. దేవుడి పటాలని శుభ్రపరిచే ముందు అన్ని ఫోటోలు ముందుగా మందిరం నుండి తీసేసి బయట పెట్టి తుడిచి మందిరం కూడా ఒకసారి శుభ్రంగా తుడుచుకొని తర్వాత ప్రతిమలను తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టి మళ్ళీ వాటిని తిరిగి మందిరంలో పెట్టుకోవాలి. ఈ పని చేయటానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి నెలలో ఒకసారి లేదా మీకు కుదిరితే వారానికి ఒక్కసారైనా ఇలా శుభ్రపరచుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా కనిపిస్తుంది. మనము పూజ చేసిన తర్వాత ముందు రోజు పూజ చేసిన పువ్వులు ఈ రోజు పొద్దున తప్పకుండా తీసివేయాలి. ముందు రోజు పువ్వులు ఉంచి పూజ అస్సలు చేయకూడదు. ఇది ఖచ్చితంగా పాటించవలసిందే. ముందు రోజు పువ్వులు తీసేసి వేరే తాజాగా ఉన్న పూలను పెట్టాలి. పూలు లేకపోతే పెట్టకపోయినా పర్లేదు, కానీ నిన్నటి పూలను మాత్రం తప్పకుండా తీసివేయాలి. ఇలా పూజ చేసిన పువ్వులను తీసివేయకుండా అలాగే ఉంచితే మహాపాపం వస్తుంది. వీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. చామంతి పూలు ఎక్కువ రోజులు తాజాగా ఉన్నట్టుగా ఉంటాయి, కానీ వాటిని తీయకుండా అస్సలు పూజ చేయకూడదు. రోజు పెట్టిన పువ్వులు మరుసటి రోజు పూజ చేసిన సమయానికి తప్పకుండా తీసేసి పూజ చేసుకోవాలి. అలా ఫ్రెష్గా ఉన్న పువ్వులను తీయాలని అనిపించినప్పుడు ఆ పుష్పాలను తీసి వేరే ఒక పాత్రలో నీళ్లు పోసి ఆ నీటిలో వేయండి. ఈ పాత్రను తీసుకువచ్చి హాల్లో పెట్టుకోండి. ఇలా పెట్టినా కూడా చూడటానికి బాగుంటుంది. అలా తీసేసిన పూలన్నీ పారే నదిలో కానీ లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అంతేకాని చెత్తబుట్టలో అస్సలు వేయకూడదు. దేవుని ఫోటోలకు పెట్టిన పువ్వులను చెట్ల కుండీలు, చెట్లు ఉంటే వాటి మొదట్లో వేసుకోవచ్చు. పువ్వులను కుండీలో వేసినట్లయితే మొక్కలకు కూడా ఎరువులాగా పనికొస్తుంది. ఇక్కడ జాగ్రత్త వహించాల్సిన మరొక విషయం ఏమిటంటే, మనం పండగలకు ఏదైనా ముఖ్యమైన శుభకార్యాలప్పుడు ఇంటికి తోరణాలు కడతాం కదా, వాటిని ఎండిపోయే వరకు కూడా అలాగే ఉంచకూడదు. రెండు మూడు రోజులు ఉంచుకొని తీసివేయాలి. అలాగే శుక్రవారం రోజు వీటిని అస్సలు తీయకూడదు. ముఖ్యమైన పండగలకు, శుభకార్యాలకు దైవతార్చనతో పాటు గడపకు పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.